మెగా కోడలు Lavanya Tripathi Bigg Boss fame Abhijeet lead roles లో miss perfect అనే వెబ్ సిరీస్ త్వరలో విడుదల కానున్న సంగతి తెలిసిందే. ఈ సిరీస్ ను అక్కినేని ఫ్యామిలీకి చెందిన అన్నపూర్ణ స్టూడియోస్ సంస్థ నిర్మించింది. విశ్వ ఖండేరావు ఈ సిరీస్ ను డైరెక్ట్ చేస్తున్నారు. రొమాంటిక్ కామెడీ డ్రామాగా రూపొందుతున్న ఈ వెబ్ సిరీస్ ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. ఇక పెళ్లి తర్వాత లావణ్య త్రిపాఠి నటిస్తున్న మొదటి వెబ్ సిరీస్ ఇదే కావడంతో ఈ సిరీస్ పై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్ మంచి రెస్పాన్స్ అందుకోగా సోమవారం మిస్ పర్ఫెక్ట్ సిరీస్ ట్రైలర్ని రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్తో పాటు మెగా కోడలి ట్యాగ్ పై స్పందిస్తూ పలు ఆసక్తికర విషయాలు చెప్పింది. పర్ఫెక్షన్ వల్ల లైఫ్లో కొన్ని కోల్పోవాల్సి వస్తుంది. రియల్ లైఫ్లో వచ్చేసరికి నేను పర్ఫెక్షనిస్ట్ని కాదు, నాకంటే వరుణ్ చాలా పర్ఫెక్షనిస్ట్. ఆ విషయంలో వరుణ్ తేజ్కు కొంచెం ఓసిడి కూడా ఉంది అంటూ సరదాగా కామెంట్ చేసింది. మెగా కోడలు అనే ట్యాగ్ నటిగా నా బాధ్యత పెంచింది. లావణ్య త్రిపాఠి అన్న పేరుని కష్టపడి నేను నిలబెట్టుకున్నాను. మెగా కోడలినే పిలుపు వరుణ్తో పెళ్లి ద్వారా వచ్చింది. మెగా కోడలు ట్యాగ్ని నేను బాధ్యతగా భావిస్తున్నాను. ఈ పిలుపు నాకు చాలా స్పెషల్ అంటూ చెప్పుకొచ్చింది ఈ సొట్టబుగ్గల సుందరి.